హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? ఇది వచ్చేసి twenty four twenty five blog అనమాట. ట్వంటీ ఫోర్ వచ్చేసి నేను ఏం చేశానంటే ట్వంటీ ఫోర్ నైట్ వచ్చేసి ఇక్కడ పొట్టుపప్పు ఉంటుంది కదండి, మినపప్పు మినపప్పు గుండు పప్పు ఏంటంటే నేను దోసకి వేసాను, కొంచెమే ఉంది సరిపోదనిపించింది. అందుకని చెప్పేసి మళ్ళీ బయట నుంచి ఎందుకులే తెప్పియడము, ఇది ఆల్రెడీ తీసుకొచ్చున్నారండి మా హస్బెండ్. ఎందుకంటే ఇవి ఇవి సున్నుండల కోసమని తీసుకొచ్చారు. సరేలే ఇంకా వడలు చేద్దాము, అదిగాక ఈ పొట్టు పప్పుతోటి చాలా టేస్ట్గా ఉంటుంది కదా వడలు అనేవి. ఇంకా వన్ అవర్ పాటు నానబెడితే బాగా నానిపోయాయండి. ఇంకా తర్వాత ఏంటంటే ఈరోజే క్లీన్ చేసేసుకుందాము, మళ్ళీ రేపటికంటే మళ్ళీ హెవీగా అయిపోతుంది నాకు పని, అందుకోసం అని చెప్పేసి నీట్గా నానిన తర్వాత ఇలా వాటర్ అయితే మాత్రం ఒక డ్రమ్ అయినా పడతాయండి నీళ్ళు అయితే మాత్రం, నిజంగా అనిపించింది నాకైతే. ఇంకా చూస్తున్నారు కదా, ఇవి నీట్గా కడుక్కుంటేనే బాగుంటుంది, లేకపోతే చూడడానికి మళ్ళీ పచ్చ పచ్చగా అలా ఉంటుందండి వడలు వేసుకుంటే. మీలో ఎంతమందికి ఈ వడలంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చికెను అలాగే ఈ వడలంటే మాత్రం అదిరిపోతుంది కదా కాంబినేషన్ అనేది. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఈ పొట్టు పప్పు అయితే శుభ్రంగా కడిగేసుకుంటున్నానండి. అలాగే మీరేం చేసుకున్నారు పండుగ రోజు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది కమెంట్ చేయండి. ఎంజాయ్ ఏమో కానీ అండి, నిజంగా చెప్తున్నాను, ఈ వర్షానికి అస్సలు ఇంట్రెస్ట్ అనిపించలేదండి నాకైతే. అస్సలు మంచం కూడా దిగాలనిపించలేదు అసలు. ఇంకా ఇల్లంతా ముందు రోజు నైట్ ట్వంటీ ఫోర్ అంతా ఇల్లు కడిగేసి శుభ్రంగా తుడుచుకొని అసలు కాళ్ళన్నీ మంటలు వచ్చేసాయి నాకైతే. వాటర్లో ఎక్కువసేపు ఉండి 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 అబ్బా అసలు ఏం పండుగ అనిపించింది నాకైతే ఒక క్షణం అయితే. ఎందుకో ఈ వర్షం నాకు తెలిసి ఎప్పుడు లేదండి. ట్వంటీ ఫైవ్ అంటే క్రిస్మస్ పండగకి వర్షం అనేది నాకు తెలిసి ఎప్పుడు లేదు. నాకు తెలియకుండా ఏమన్నా వర్షం పడిందేమో తెలియదు కానీ నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు నేను ఎప్పుడు వర్షం అనేది చూడలేదు. ఆ తర్వాత వచ్చేసి ఇందులో ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, సాల్టు, ఇంకా కొంచెం పచ్చిమిరపకాయలు యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, కొంచెం అల్లం కూడా వేసుకుందామని చెప్పాను, మర్చిపోయానండి. ఖచ్చితంగా చేసే వాళ్ళు ఏంటంటే అల్లం యాడ్ చేసుకోండి, టేస్ట్గా ఉంటాయి గారెలు అనేవి. ఇంకా తర్వాత మార్నింగ్ అనమాట, ఇది ట్వంటీ ఫైవ్ మార్నింగు మా హస్బెండ్ ఏమేం కావాలి అని చెప్పేసి అన్నీ రాసుకొని వెళ్ళారండి. ఇక్కడ వచ్చేసి రెండు లెగ్ పీసులు తెప్పించాను. ఇది వచ్చేసి చికెన్ కేజీ అనమాట. తర్వాత లివర్లు కూడా తెప్పించాల్సి ఉంటుంది, అందుకని చెప్పేసి ఇది కేజీ తెప్పించుకున్నాము ఫ్రైకి కర్రీకి అని చెప్పేసి. ఆ తర్వాత లెగ్ పీసులు ఏంటంటే ఎప్పుడైనా నేను ఫ్రై చేసే ముందుగా కొంచెం సేపు ఆవిరిలో ఉడకబెట్టుకోవడము, లేదంటే ఇలా కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని సిమ్లో పెట్టేసి ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా ఈ విధంగా.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి నేను ఆల్రెడీ నైట్ చేసి పెట్టుకున్నాను కదా, గారెల పిండి అయితే వేసుకుంటున్నాను. ఇంకా సైడ్ కర్రీ కూడా అండి, ఇందులోకి వచ్చేసి కర్రీ అనమాట. నాకెందుకు ఎవ్రీ ఇయర్ నేను ఒకటే టిఫిన్ చేస్తాను, ఎందుకు నాకు అర్థం కావట్లేదు. వడలే వడలు కానీ పూరి కానీ చేస్తాను ఖచ్చితంగా. నాకు తెలిసి మ్యాక్సిమం వడలే చేస్తాను అనమాట, ఎందుకో తెలియట్లేదు. మా హస్బెండ్కి కూడా ఇష్టమే కాబట్టి ఇవే చేస్తాను అనమాట. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని ఒక సైడు ఇంకా ఇలా చేసేసుకుంటున్నానండి. ఆ తర్వాత వచ్చేసి ఇలా అంటే వెడల్పుగా ఏమో నాకు చేసుకున్న మధ్యలో గారో గారో ఏదో అంటారు కదా, నాకు ఈ రెండు కన్ఫ్యూజన్ అనమాట. రంధ్రం పెట్టేసి మా హస్బెండ్ ఇచ్చేసాను అనమాట. అదంతా ఎందుకులేండి, ఏదైతే పొట్టలోకి పోయేదే కదా, అవునా అది కాదా అనేది కమెంట్ చేయండి. అలాగే మీరేం చేసుకున్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది కమెంట్ చేయండి. ఇంకా కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో ఉంచేసి దించేసుకుంటే సరిపోతుంది. నేను పూర్తిగా తీయలేకపోయానండి, ఎందుకంటే చెప్పాను కదా హడావుడిగా ఉంది. అది కాక వీడియో తీస్తూ చేయాలంటే చాలా లేట్ అవుతుంది. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వచ్చేసి లెగ్ పీసులు కూడా బా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇంకా మేమైతే టిఫిన్ చేసేసాము ముందు. ఆ తర్వాత ఇంకా పెరుగు చట్నీ, ఇంకా గోంగూర కూడా ఉడకబెట్టేసాను. దాన్ని శుభ్రంగా పప్పు గుత్తితో రుబ్బుకోవడమో లేదంటే దంచుకోవడమో చేయాలి. ఆ తర్వాత ఇలా గడిచిపోయిందండి ట్వంటీ ఫిఫ్త్. నిజంగా రావటము అయిపోవటము అసలు ఆ రోజు పండగ ఏమనిపించలేదు నాకైతే, ఎందుకంటే మిగతా రోజులన్నీ షాపింగ్కి షికార్లకి వెళ్తూ ఉంటారు కదా. నేనైతే ఎక్కడికి వెళ్ళలేదులేండి, నా షాపింగ్ అంతా ఆన్లైన్లోనే. ఆ తర్వాత వచ్చేసి నేను రైస్ చూపిద్దాం అనుకున్నా, నాకు చూపించలేకపోయానండి నిజంగా. అసలు అప్పుడే చాలా అలసిపోయాను అనిపించింది. ఇంకా కేజీ వచ్చేసి లివర్లు తెప్పించామండి. ఇంకా ఆ రోజు నైట్కి ఇంకా అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఇంక ఇవే అనమాట. ఇంకా కర్రీస్ కానీ ఏం చేయలేదు. ఇంకా తర్వాత మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇది that's for blog అండి, ట్వంటీ ఫిఫ్త్ బ్లాగ్ అనమాట. నచ్చిందని అనుకుంటున్నాను. Thank you so much.